కారు దగ్ధం కేసులో ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసినట్టు మాచర్ల సీఐ శరత్ బాబు తెలిపారు. మాచర్ల పట్టణంలోని టీడీపీ కార్యకర్త సురేష్ బాబు కారును గత వారం గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. ఇక వేర్ల సురేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేశారు. సీసీ కెమెరాలో ఫుటేజ్ని పరిశీలించారు. మణికంఠ, చల్లా ప్రసాద్, బత్తుల వెంకటేశ్వర్లు సురేష్ కారును దగ్ధం చేసినట్టు పోలీసులు తెలిపారు. పాత కక్షల కారణంగానే వేర్ల సురేష్ కారును తగలబెట్టినట్టు తెలిపారు. ఈ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు సీఐ తెలిపారు. వారిని మాచర్ల కోర్టులో హాజరుపరుస్తామన్నారు.
మూడు రెండు వేల ఇరవై దాటిన తర్వాత పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి, అంటే పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీలో వచ్చింది. అప్పుడు రింగ్ రోడ్డు నుంచి కేసీపీ వెళ్ళే రోడ్డులో Saint Xavier boys high school ఉంది. ఆ బాయ్స్ హై స్కూల్ గేట్ వద్ద బ్రిజా వెహికల్ ఆపి ఉండటం, ఆ వెహికల్ని గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టడం జరిగింది. ఆ వెహికల్ ఓనర్ అయినటువంటి ఇర్లా సురేష్ అనే అతను మా పోలీస్ స్టేషన్కి వచ్చి పంతొమ్మిది తేదీ మార్నింగ్ ఉదయం సమయంలో కంప్లైంట్ ఇస్తే దాన్ని ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. కేసు కట్టిన తర్వాత కేసు దర్యాప్తులో భాగంగా గౌరవనీయులైన పల్నాడు ఎస్పీ గారు, అలాగే గౌరవనీయులైన గురిజాల డిఎస్పీ గారు సలహాల మేరకు రెండు టీములను ఏర్పాటు చేయడం జరిగింది. మూడు.
రష్యా.